Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో రుచికరమైన కిచిడి ఎలా చేయాలో చూద్దాం.
దీనికోసం మనం ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ బియ్యానికి ఒక పావు కప్పు ఎర్ర కందిపప్పును కూడా తీసుకోవాలి. ఈ రెండింటిని ఇప్పుడు కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకొని బాగా వాష్ చేసుకొని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కిచిడి చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఫస్ట్ మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 బిర్యానీ ఆకులను వేసుకోవాలి. అలాగే హోల్ గరం మసాలాని కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మిరియాలని వేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఆనియన్ని కూడా వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బాగా ఫ్రై అయ్యి కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అలాగే పుదీనాని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొత్తిమీర పుదీనా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం వాటర్ని యాడ్ చేసుకుందాం. మనం ఈ గ్లాస్ తోటి 1 గ్లాస్ బియ్యాన్ని ఇంకా పావు కప్పు కందిపప్పును తీసుకున్నాం కాబట్టి 2.5 గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. ఇందులోకి సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ రోలింగ్ బాయిలింగ్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇలా వాటర్ రోలింగ్ బాయిలింగ్ ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యంని ఇంకా పప్పుని వేసుకోవాలి. బియ్యం అవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి 20 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఒక 20 మినిట్స్ తర్వాత మనం ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ కిచిడి రెడీ అయిపోతుంది.
Please subscribe my channel. Thank you for watching.